రష్యా నుంచి ఆయిల్ కొనడం ఆపేస్తాము అని చెప్పి మోదీ హామీ ఇచ్చారు. అందుకే ట్రేడ్ డీల్ చూస్ చేసుకున్నాము అని చెప్పేసి ట్రంప్ ప్రకటించిన పరిస్థితి. మరి రష్యా భారత్ సంబంధాల మధ్యలో ట్రంప్ జోక్యం చేసుకుంటారంటూ రష్యా అమెరికా మీద ఫైర్ అవుతున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తోంది. ఇక్కడ ట్రేడ్ డీల్ చూస్తే కనుక ఖచ్చితంగా అమెరికాకే ఫేవర్గా ఉన్నట్టుగా కనిపిస్తోంది. విపక్షాలు ఆరోపణలు చేస్తూ ఉన్న పరిస్థితి, ప్రపంచ ఆర్థికవేత్తలు కూడా చాలా మంది అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో మరి ట్రంప్ ట్రాప్ నుంచి మోదీ అండ్ పుతిన్ బయటపడే అవకాశం లేదా?
ఎస్ అంటే ఇప్పుడు రష్యా విదేశాంగ శాఖ మంత్రి సెర్గియో లావ్రోవ్ ఒక బ్లాస్టింగ్ స్టేట్మెంట్ ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. అదేంటంటే United States of America President Donald Trump అనవసరంగా భారత్ రష్యా అంటే దశాబ్దాలుగా ఒక ప్రపంచంలో ఒక అద్భుతమైన రిలేషన్స్ మెయింటైన్ చేస్తున్న భారత్ రష్యాల మధ్య సంబంధాల్లో జోక్యం చేసుకుంటున్నాడు. ఈ అంతర్జాతీయ చట్టాలకు విరుద్ధం, ఇది రష్యా ఈ విషయంలో క్షమించి వదలదు అంటూ మన సెర్గియో లావ్రోవ్ రష్యన్ విదేశాంగ శాఖ మంత్రి ఒక భీకరమైన వార్నింగ్ అక్కడ United States of America President Donald ట్రంప్కి ఇవ్వడం జరిగింది. ఇది అంతర్జాతీయంగా ఇది ఒక చర్చనీయాంశం అనమాట. ఇప్పుడు భారతదేశంలో కూడా యుఎస్ ఇండియా ట్రేడ్ డీల్ మీద విపరీతమైన వ్యతిరేకత వస్తుంది. ఎందుకంటే ఒకటి రైతులకు వ్యతిరేకంగా ఉండడం ఒకటైతే, తర్వాత prime minister Modi Epstein files, అదేవిధంగా అదానికి U S S E C Security Exchange Commission notice ఇవ్వడం, ఈ విధంగా ప్రెజర్కు లొంగడమే భారత పార్లమెంట్లో అది ఒక పెద్ద చర్చకు దారితీస్తుంది. అదే సమయంలో ఈ ఇండియా ఈయూ ట్రేడ్ మీద ఎటువంటి సందేహాలు లేవు. ఇక్కడ ఒక అద్భుతంగా ట్రేడ్ డీల్ అని అందరూ కొనియాడుతున్నారు. ఇప్పటివరకే అన్ని ట్రేడ్ డీలు ఓకే చేసింది. కానీ India India U S trade deal మీద మాత్రం భారత్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంది. అక్కడ రష్యా భారత మిత్ర దేశాల మీద కూడా మిత్ర దేశాల నుంచి కూడా వ్యతిరేకత వస్తుంది. ముఖ్యంగా ఇండియా ఈ రష్యా ఇండియా సంబంధాల విషయానికి వస్తే డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చినప్పటి నుండి రష్యాకి భారత్తో ఉన్న సంబంధాలను చెడగొట్టడానికి ఆయన చేయని ప్రయత్నం అంటూ ఏది లేదు. He has been doing consistently and relentlessly every effort to disturb the relations between the India and Russia అనమాట. అది చాలా చాలా డేంజర్. ఎందుకంటే రష్యా మనకి నమ్మిన బంటు. ఇండియాలో తొంభై తొమ్మిది శాతం మంది రష్యా ఉండాలి అని కోరుకుంటారు. అదే అమెరికాతో పోలిస్తే యాభై శాతం బిలో ఉంటారన్నమాట. చాలా డేంజరస్. యుఎస్ని ఎవరూ నమ్మరు, ఇండియన్స్ కూడా నమ్మరు అనమాట. ఇండియన్ గవర్నమెంట్ అసలు నమ్మలేదు. కానీ రష్యా విషయంలో it's a different. చూడండి, పుతిన్ ఇండియా వచ్చినప్పుడు ఇండియన్స్ పులకించిపోయారనమాట, అబ్బా పుతిన్ ఇండియా వచ్చాడు అని. ఒక అద్భుతం జరుగుతూ ఉంటదన్నమాట. మరి ఈ రష్యా ఇండియా ఇలాంటి ట్రెడిషనల్ రిలేషన్షిప్, ఇంత స్ట్రాటజిక్, ఇంత వ్యూహాత్మకంగా ఇంత రిలేషన్షిప్ ఉన్నప్పుడు ఇప్పటికి ఇండియన్స్ అందరూ అనుకుంటారు, ఇండియన్ ఫారిన్ పాలసీ ఎస్టాబ్లిష్మెంట్ అనుకుంటది, మనం ఎప్పుడు రష్యా రుణం తీర్చుకోవాలి, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అది మనకి చేసిన సహాయానికి, కార్గిల్ చేసిన సహాయానికి, పంతొమ్మిది వందల అరవై ఐదు యుద్ధంలో చేసిన సహాయానికి, వీటో అధిక వీటో అమెరికా దొంగతనంగా పాకిస్తాన్కి సపోర్ట్గా వీటోలు మన మీద ప్రయోగించినప్పుడు రష్యా మనల్ని రక్షించిన సందర్భాలు ప్రతి వాళ్ళు గుర్తు చేసుకుంటారు. అందుకని పీపుల్ టు పీపుల్ కాంటాక్ట్, ఇంత ట్రెడిషనల్, ఇంత బలమైన, ఇంత విస్తృతమైన రష్యా భారత్ సంబంధాల మీద ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కన్నేసి రష్యా నుంచి మీరు ఆయిల్ తెచ్చుకోకూడదు, ఆయిల్ తెచ్చుకునేలా ఉంటే మళ్ళీ టారిఫ్లు తగ్గించిన టారిఫ్లు మళ్ళీ విధిస్తా. అసలు who is the Trump to decide the relationship between the Russia and India? ఆయన భారత విదే ఏ భారతదేశం ఎవరితో సంబంధాలు మెయింటైన్ చేయాలనే విషయంలో అసలు అసలు డొనాల్డ్ ట్రంప్ ఎందుకు జోక్యం చేసుకోవాలి? కానీ ఇంకోటి విచిత్రం ఏంటంటే ఇప్పటివరకే మోడీ గవర్నమెంట్ ఏం చెప్తుంది, భారతదేశం మా ఇష్టమైన వాళ్ళతో రిలేషన్షిప్ పెట్టుకుంటున్నాం, మా విదేశాంగ రిలేషన్ విషయంలో నువ్వు మాట్లాడకూడదు అనే టైప్ మాట్లాడింది. ఈ మధ్యన సైలెంట్గా ఉంది. ఇప్పుడు ఎస్ జయశంకర్ గారు కానీ మోడీ గారు కానీ రష్యా ఆయిల్ మేము తెచ్చుకుంటామని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పలేదు. ఇప్పటివరకు ఎస్ జయశంకర్ గారు చెప్పారు, యూరోప్లో ఖండంలో ఎన్నో మ్యూనిచ్ సెక్యూరిటీ డైలాగ్ అని, యుఎస్లో ప్రెస్ కాన్ఫరెన్స్లో ఎస్ జయశంకర్ గారి స్పీచ్లు చాలా సోషల్ మీడియాలో వైరల్ అయిపోయినాయి అనమాట. ఎస్ జయశంకర్ గారు ఏమని, we will India will decide its own fate, ఎక్కడ తక్కువ దొరికితే అక్కడ తెచ్చుకుంటున్నాం, మేము వదలం, మా ఇండియన్ ఎకానమీ మా పీపుల్ ఇంపార్టెంట్ అని ఎస్ జయశంకర్. మరి ఇండియా యుఎస్ ట్రేడ్ డీల్ తర్వాత రష్యా నుంచి ఆయిల్ తెచ్చుకోకూడదు, తెచ్చుకుంటే కుదరదని ట్రంప్ తన social media social Truth Social ప్రకటించినప్పుడు ఇండియా మాట్లాడలేదు. అంటే ఇది పెద్ద అనుమానాలకు తావిస్తుంది. అందుకనే ఇండియన్స్ కూడా they are worrying that ఇది రష్యా భారత సంబంధాలు పోతాయేమో, ఈ ట్రంప్ ట్రేడ్ డీల్ కోసం ఏమైపోతాయో అని వరీ అవుతున్నారండి. ఇప్పుడు పుతిన్ కూడా అక్కడ రెస్పాండ్ అవ్వడం జరిగింది. ఈవెన్ రష్యా కూడా రెస్పాండ్ అవుతుంది. రష్యా చాలా కాషియస్గా రెస్పాండ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇండియా అంతా తెలివి తక్కువ నిర్ణయం తీసుకోరు మోడీ గారు అని ఒక నమ్మకం అక్కడ రష్యాకు ఉంది. రష్యా భారతదేశాన్ని కూడా రష్యాని కాపాడుకోవాలని ఒకటి ఉంది. కానీ ట్రంప్ అనవసర జోక్యాన్ని అసలు పదం మాట్లాడడానికి కూడా క్షమించరాని నేరము. మరి India multi alignment, non alignment, ఇతరుల జోక్యాన్ని ఒప్పుకోదు అనే ఒక ట్రెడిషనల్ ఫారిన్ పాలసీని మరి ఎలా తీసుకెళ్తుంది? India India U S trade deal అంత ఇంపార్టెంట్. వ్యవసాయ రంగాన్ని, భారత రష్యా సంబంధాలని దెబ్బతీసేలా ఉంటే ఇండియా యుఎస్ ట్రేడ్ డీల్ మనకు వద్దు అనుకుని కుండబద్దలు కొట్టాలి. మరి నాలుగు ఐదు నెలలు ఆగస్టు నుండి ఇప్పటి వరకు ట్రేడ్ డిస్కషన్ చేశారు రష్యా. ఇప్పుడు చూడండి పక్కన ఇండియా ఈయూలు యూరోపియన్ యూనియన్ కేవలం రెండు మూడు నెలల్లో డిస్కషన్స్ అవజేసేసినాయి. యూరోపియన్ యూనియన్లు ఎక్కువగా రష్యా అంటే ఎక్కువ భయపడతాయి. అక్కడ మూడో ప్రపంచ యుద్ధం వస్తే ముందు నాటో దేశాలు యూరోప్ ఖండానికి అత్యంత ప్రమాదం రష్యా నుంచి. అలాంటి యూరోపియన్ కంట్రీస్ కూడా ఏది జర్మనీ, ఫ్రాన్సు, ఈ దేశాలు ఏవి కూడా నార్వే, స్వీడన్, ఫిన్లాండ్లు, పోలాండ్లు, Romania, Bulgaria, Estonia, Latvia, Lithuania, ఈ కంట్రీలు ఏవి కూడా రష్యా నుంచి మీరు ఆయిల్ కొనొద్దు అనే ఒక్క పదాన్ని కూడా యూరోపియన్ కంట్రీలు అనలే, మనల్ని గౌరవించాయి. కాబట్టి ఆ ట్రేడ్ డీల్ మనకు ముఖ్యమే. కానీ యుఎస్ ప్రెసిడెంట్ మాత్రం ఇంకా ఎక్కువ ఎయిటీన్ పర్సెంట్ టారిఫ్స్ వేసి కూడా మళ్ళా ఆయిల్ కొనొద్దు, నా ఆయిలే కొనాలి, నువ్వు ఎంత అమ్ముతావో చెప్పలేదు. మనకి చీప్గా ఇచ్చేస్తారు వెనిజులా ఆయిల్. ఈ రష్యా యూరల్ ఆయిల్తో పోలిస్తే వెనిజులా హెవీ ఆయిల్ మన రిఫైనరీలో చాలా కష్టం అది ఆడించడం, దానికి మళ్ళీ సెపరేట్ సెటప్ కావాలి. యుఎస్ ఎప్పుడు మానేస్తుందో తెలియదు, యుఎస్తో చాలా డేంజర్, దాని మీద ఆధారపడితే ఎనర్జీ సెక్యూరిటీ ఎంటైర్ ఇండియా మూతపడిపోతుంది అనమాట. మరి యుఎస్ని ఎలా నమ్ముతాం?
వెనిజులా ఆయిల్ ఎలా తెచ్చుకుంటాం మనం? కాబట్టి ఎనర్జీ సెక్యూరిటీ, రష్యాతో సంబంధాలని కాపాడుకోవడం అనేది మోడీ గవర్నమెంట్కి చాలా చాలా ఇంపార్టెంట్. మరి మోడీ గారు సైలెంట్గా అయితే ఉండరు. మరి ఏం చేస్తున్నారు అంటే ఏదో చేస్తారు వ్యూహం. కానీ ట్రంప్ మాట్లాడిన దానికి మాట్లాడకపోవడం కూడా కొన్ని అనుమానాలకు దారితీస్తుంది. వెంటనే చూడండి, రష్యా అధ్యక్షుడు వ్లాడిమిర్ పుతిన్ పాకిస్తాన్కు ఒక ఆఫర్ ఇచ్చారు. ఇది ఈ పాకిస్తాన్ ఇస్లామాబాద్ క్యాపిటల్లో బాంబు దాడి జరిగితే దానికి నేను సహకరిస్తానని. మరి ఏ ఇండికేషన్ పుతిన్ గారు ఇస్తున్నారు? ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా ఇండియన్ ఫారిన్ పాలసీ ఎస్టాబ్లిష్మెంట్ చూడాలి, తప్పకుండా చూస్తుంది. మోడీ గవర్నమెంట్ అంత ఈజీగా రష్యాతో ట్రెడిషనల్ ఇంత బాగా ట్రంప్ని వ్యతిరేకించిన మోడీ గవర్నమెంట్, మోడీ ఇప్పుడు కూడా అంత సైలెంట్గా ఏమి ఉండరు. కాకపోతే ఇప్పుడు ఇంకా ఇండో యుఎస్ ట్రేడ్ డీల్ అనేది just an agreement, formal agreement, ఇంకా దాని మొడాలిటీస్ అవ్వాలి. అగ్రిమెంట్ మీద చాలా డిస్కస్ చేసి మార్చి దాకా టైం ఉంది. ఈ లోపల ఈ వ్యతిరేకత అంతా చూస్తే మోడీ గవర్నమెంట్ తప్పకుండా రష్యా ఆయిల్ లింక్ అనేది దీనికి పెట్టడం ట్రంప్ కుదరదనే కండిషన్ పెట్టే అవకాశాలు మనకి ఇక్కడ ఉండాలి, అలా చేయాలి కూడానండి.